హలో అండి, మీరందరూ అడిగిన గంజి పౌడర్ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం రండి. సారీ అండి, నిన్నే వీడియో పెడతాను అన్నా కానీ నిన్న కుదరలేదు, అందుకని ఈరోజు వీడియో పెడుతున్నాను. ఈ గంజి పౌడర్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి ఇవి. ఈ గంజి తాగడం వల్ల ఒట్టి వెయిట్ లాస్ అవ్వడమే కాదు, మన బాడీ చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. ఇక్కడున్న అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా మనం వెయిట్ లాస్ అవుతాం, ఇంకా మన బాడీ ఎనర్జీగా స్ట్రాంగ్గా ఉండడానికి కూడా యూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడైతే ఈ వెయిట్ లాస్ గంజి పౌడర్కి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి. ఇవైతే బ్లాక్ రైస్ అన్నమాట. ఇవి కంపల్సరీ కావాలి, ఇవి అస్సలు స్కిప్ చేయకండి. ఇంకా ఇదైతే బార్లీ అండి, బార్లీ రైస్ అంటారు వీటిని. ఈ వెయిట్ లాస్ పౌడర్లో మనకు కంపల్సరీ కావాల్సినటివి బార్లీ, ఇంకా బ్లాక్ రైస్, ఇంకా ఉలవలు, ఈ మూడు అయితే మెయిన్ అండి. ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉన్నాయి కదా, వీటిల్లో ఏవి లేకపోయినా స్కిప్ చేసేసేయచ్చు. సో ఇదైతే కీన్వా అండి, ఇది ఉంటే తీసుకోవచ్చండి, లేకపోతే స్కిప్ చేసేసేయచ్చు. ఇంకా ఇదైతే సజ్జలు, ఇవి పొట్టు తీసేసిన మినపప్పు. మీరు కావాలంటే పొట్టుతో ఉన్న మినపప్పు కూడా తీసుకోవచ్చండి. పొట్టుతో ఉన్న మినపప్పులో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, అదైనా తీసుకోవచ్చు, ఇది ఉన్నా ఇది తీసుకోవచ్చు. ఇంకా ఒక కప్పు సగ్గు బియ్యము, ఇదైతే పెసరపప్పు. పెసరపప్పు కూడా పొట్టు ఉన్నదైనా వేసుకోవచ్చు, పొట్టు తీసేసిందైనా వేసుకోవచ్చు. ఇంకా ఇవైతే ఉలవలండి, ఉలవలు కంపల్సరీ తీసుకోండి. అన్నీ కూడా ఒక్కొక్క కప్పు తీసుకోవాలండి. ఇంకా ఇవైతే రోల్డ్ ఓట్స్ అన్నమాట. ఓట్స్ కూడా ఉంటే వేసుకోవచ్చండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇంకా ఇవి రాగులు. ఇంకా ఇవైతే పొట్టుతో ఉన్న శనగలు, అంటే ఉప్పు శనగలు అంటారు కదా అవి. ఇవైతే ఇంట్లోనే నేనే ప్రిపేర్ చేశానండి. మామూలుగా మనకి నల్ల శనగలు ఉంటాయి కదా, బుడ్డ శనగలు అంటారు చూడండి, వాటిని ఉప్పు కొద్దిగా వేడెక్కిన తర్వాత ఉప్పులో వేసి ఫ్రై చేసామంటే ఇలా ఉప్పు శనగల్లాగా అవుతాయి అన్నమాట. ఇవి కంపల్సరీ తీసుకోండి. ఈ ఉప్పు శనగలు అస్సలు స్కిప్ చేయకండి. నార్మల్ శనగలైనా వేసుకోవచ్చు, అవి గ్యాస్ట్రిక్ అని చెప్పి నేను ఇలా ఈ శనగలు వేస్తున్నాను. ఈ శనగల్లో ప్రోటీన్ కూడా చాలా ఎక్కువ ఉంటుందండి, పొట్టుతో సహా మనం వేసుకోవాలి. ఇంకా చిన్న కప్పుతో గుమ్మడి గింజలు ఒక కప్పు, అవిసె గింజలు ఒక కప్పు, ఇంకా పుచ్చకాయ గింజలు, అదేనండి వాటర్ మెలన్ సీడ్స్ అంటారు కదా, అవి కూడా ఒక కప్పు తీసుకోవాలి. ఇంకా సన్ఫ్లవర్ సీడ్స్ ఒక కప్పు తీసుకోవాలి. ఇంకా ఇదైతే సొంటి అనమాట. సొంటి కూడా కంపల్సరీ తీసుకోండి, స్కిప్ చేయకండి. ఈ సొంటి వేయడం వల్ల మంచిగా డైజెషన్ అవుతుంది. ఇంకా జీలకర్ర, మెంతులు, మిరియాలు ఈ మూడు కూడా ఒక్కొక్క స్పూన్ వేసుకోవాలండి. సో ఇక్కడ చూపించినవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి పెనుములో వేసుకొని హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. అంటే దోరగా వేయించుకోవాలి. మనం ఎంత మంచిగా వేయించుతామో అది అన్ని రోజులు నిల్వ ఉంటుందన్నమాట. సో ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్కలాగా ఉంటుందండి. అందరూ డయట్ చేయలేరు కదా. కొంతమంది ఫుడ్ కంట్రోల్ చేసుకొని డైట్ చేయగలుగుతారు, కొంతమంది ఫుడ్ని కంట్రోల్ చేసుకో చేసుకోలేరు. మనం మనుషులం కదా, ఎన్ని రోజులని డైటింగ్ చేస్తాం? లైఫ్ లాంగ్ ఉండగలుగుతామా? ఉండలేం కదా. చాలామంది ఫుడ్ మానేసి వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటారు, కానీ దీనివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. చాలామందికి ఇది తెలీదు. కొంతమంది one month weight loss challenge అని, fifteen days weight loss challenge అని, three months weight loss challenge అని చెప్పి ఇలా ఫుడ్ మానేసి ఎక్సర్సైజెస్ చేసి వెయిట్ లాస్ అవుతారు. అలా ఫుడ్ మానేసి అయితే లైఫ్ లాంగ్ ఉండలేం కదా. ఏదైతే మీరు one month challenge, three months challenge అని చేశారో, వన్ మంత్లో త్రీ మంత్స్లో మీరు ఒక టెన్ కేజీస్ తగ్గారనుకోండి, మళ్ళీ అంటే ఆ డైట్ ఫాలో అయిన డైట్ వదిలేసి మళ్ళీ నార్మల్గా మనం తింటూ వచ్చామనుకోండి, మనం ఎంతైతే వెయిట్ లాస్ అయ్యామో అంతకి డబల్ వెయిట్ పెరిగిపోతామన్నమాట. ఎప్పుడైతే వెయిట్ పెరుగుతామో అక్కడ మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయండి. ఆడవాళ్ళకైతే పీసీఓడి, పీసీఓఎస్, ఇంకా పీరియడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. కానీ చాలామంది ఆడవాళ్ళు వీటన్నిటిని గమనించరనమాట. సో అంతేకాదండి, థైరాయిడ్, షుగర్ కూడా వస్తుంది. చాలామందికి దీనివల్ల వచ్చింది అని తెలీదు, ఇంక దేనివల్లనో వచ్చింది అనుకుంటారు. ఎప్పుడైనా సరే మనం తిండి మానేసి వెయిట్ లాస్ అవ్వకూడదు. మనం ఏం తింటున్నామో దాన్ని కంట్రోల్గా తింటూ వెయిట్ లాస్ అయ్యామనుకోండి, అది చాలా స్లోగా వెయిట్ లాస్ అవుతుంది, కానీ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుందండి. ఎప్పుడైతే తిండి మానేసి గబగబా వెయిట్ లాస్ అయిపోతున్నాము అని అనుకున్నారనుకోండి, అక్కడ మీరు ఎంత వెయిట్ లాస్ అయ్యారో అంతకి డబల్ వెయిట్ పెరిగిపోతాం అన్నమాట తర్వాత. సో ఇక్కడ నేనేం చెప్తున్నాను అంటే, మనం అన్నీ తింటూ హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలి. ఫుడ్ మానేసి వెయిట్ లాస్ అయ్యామంటే అదంత మంచిది కాదు. అన్నీ అన్నీ తినాలి, కానీ అది కంట్రోల్గా తినాలి. ఏది తిన్నా ఇప్పుడు నాలుగు ఇడ్లీ తినేవాళ్ళు రెండు ఇడ్లీ తినాలి, మూడు దోశలు తినేవాళ్ళు రెండు దోశలు తినాలి. ఇలా ఫుడ్ని తక్కువ చేసుకుంటూ తింటూ వచ్చామంటే హెల్తీగా వెయిట్ లాస్ అవుతామండి. దానివల్ల ఏ ప్రాబ్లమ్స్ కూడా రావన్నమాట. ఈ గంజిని అందరూ తాగొచ్చండి. షుగర్ పేషెంట్స్ తాగొచ్చు, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు తాగొచ్చు, ఇంకా బాగా ఎనర్జీగా స్ట్రాంగ్గా ఉండాలనుకునే వాళ్ళు కూడా దీన్ని తాగొచ్చండి. ఎందుకంటే దీంట్లో వేసిన అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా మన హెల్త్కి అంత మంచిది. నా తోడికోడలైతే ఒకసారి కొంచెం లావుగా ఉంటుంది, ఒకసారి సన్నగా అయిపోయి ఉంటుంది. ఏంటక్క డైటింగ్ చేస్తున్నావా అని అడిగితే, కాదు కాదు, ఇదేంటి జీలకర్ర, ఇంకా వాము, సోంపు, దాని తర్వాత మెంతులు ఇవన్నీ వేసి వేయించి పొడి చేసుకుని రోజు నైట్లో వేడి నీళ్ళలో కలుపుకుని తాగితే వెయిట్ లాస్ అవుతారు. అంటే ఒక ఒక మండలం రోజులు తాగాలన్నమాట. ఒక మండలం అంటే నలభై ఒక్క రోజులు అనుకుంటా. అన్ని రోజులు తాగితే వెయిట్ లాస్ అయిపోతారు, బాడీలో ఉన్న కొవ్వు మొత్తం కరిగిపోతుంది, తాగి చూడు అని చెప్పి చెప్పిందనమాట. ఎప్పుడు ఇది ఒక త్రీ ఫోర్ ఇయర్స్ ముందు. సరే నేను కూడా మా అక్క చెప్పిందని చెప్పి ప్రిపేర్ చేసుకున్నాను. ఒక వన్ వీక్ దాకా తాగాను అనమాట. అస్సలు తాగడానికి కాలేదు, ఇంకా బాడీ ఫుల్ వేడి చేసేసింది అనమాట. అలా అన్నీ అందరికీ సెట్ అవ్వవు. నేను కూడా చాలా ట్రై చేశానండి వెయిట్ లాస్కి, కానీ అవేవి నాకు సెట్ అవ్వలేదు. బట్ ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది. నేను పూర్తిగా ఒక త్రీ మంత్స్ దాకా వాడి తర్వాత మీకు day by day weight loss ఎలా అవుతుంది వీడియో షూట్ చేసి మీకు పెడదామంటే మీరు ఎక్కడండి, నేను ఏదో ఒక వీడియోలో నార్మల్గా ఆ రోజు వెయిట్ లాస్ చెక్ చేసుకొని ఇలా అని చెప్పాను, మీరు చూపించండి చూపించండి అని అడుగుతున్నారు. నేను కూడా ఎక్కువ క్వాంటిటీ చేసుకోలేదండి, అన్నీ తెచ్చుకున్నాను కానీ కొద్ది కొద్ది క్వాంటిటీనే వేసుకుని ప్రిపేర్ చేసుకున్నాను. ఫస్ట్ మనకి రిజల్ట్ ఉంటే దాని తర్వాత మనం ఎక్కువ క్వాంటిటీ చేసుకుందామని చెప్పి. ఇంకా ఇక్కడ నేను తీసుకున్న అన్నీ కలిపి డబ్బా నిండుగా వచ్చాయండి. డబ్బా మొత్తం మనకు ఒక సిక్స్ మంత్స్ పైనే వస్తుంది. ఇంకా చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకుని దాన్ని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం మిల్లుకి ఇచ్చేసామనుకోండి, వాళ్ళు ఇలా స్మూత్గా పౌడర్ లాగా చేయించేస్తారు. మనం మిక్సీలో వేసుకున్నామంటే అంత నీట్గా పౌడర్ అవ్వదండి, గరుగ్ గరుగ్గా ఉంటుంది. అందుకే నేను మిల్లుకి ఇచ్చేసాను. ఇలా ఏదైనా ఒక మెజర్మెంట్ పెట్టుకోండి, స్పూను ఇలా ఒక రెండు స్పూన్స్ వేసామంటే మనకు కరెక్ట్గా ఒక మనిషి తాగే అంత గంజి వస్తుందన్నమాట. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి, బ్లాక్ రైస్ ఉన్నాయి కదా, అదొక్కటి మాత్రం ఒక రెండు మూడు సార్లు నీట్గా కడిగేసి ఏదైనా జల్లెడ గిన్నెలో వేసి ఆరబెట్టేసుకోవాలండి. అంటే నీళ్ళన్నీ ఒడిగిపోవాలన్నమాట. అదేమీ నానాల్సిన పని లేదు, ఇంకా ఆరాల్సిన పని కూడా లేదు. జస్ట్ ఇవన్నీ వేయించే లోపల నీళ్ళు ఒడిగిపోతాయి. దాని తర్వాత దాన్ని కూడా మనం పెనంలో వేసి బాగా ఫ్రై చేసుకొని అన్నీ అన్నీ వేసాం కదా, వాటన్నిటితో పాటు కలిపి మనం పొడి కొట్టించేసుకోవాలి. ఇంకా ఈ పౌడరు రెండు స్పూన్లు వేసుకొని ఇంకా ఒక రెండు గ్లాసుల నీళ్ళు కూడా వేసి కొద్దిగా ఉప్పు వేసి దీన్ని బాగా ఉడికించుకోవాలండి. ఈ గంజి ఒక్కటి తాగేస్తే వెయిట్ లాస్ అయిపోతామా అంటే అస్సలు కాదండి. దీన్ని తాగుతూ మనం ఫుడ్ కంట్రోల్గా తినాలి, ఏదైనా తినచ్చు, దాన్ని కంట్రోల్గా తినాలి. నేను ఎలా తింటున్నాను అనేది చెప్తానండి. మార్నింగ్ టీ కాఫీ అలవాటు ఉన్న వాళ్ళు టీ తాగొచ్చండి. నాకైతే టీ పిచ్చి, టీ అయితే మానుకోలేకపోతున్నాను, అందుకే పొద్దున్న టీ తాగుతానండి. దాని తర్వాత ఒక నైన్ థర్టీ ఆ టైంకి ఈ గంజి తాగుతాను. ఇంకా ఒక ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ ఆ టైంకి నాకు టిఫిన్ తినాలి అనిపిస్తే తింటాను. ఇడ్లీ దోశ ఇలాంటివి అయితే తింటానండి. ఏదైనా రైస్ ఐటమ్ అయితే స్కిప్ చేసేస్తాను అనమాట. ఒకేసారి మధ్యాహ్నం లంచ్ చేసేస్తాను. ఇంకా మధ్యాహ్నం అయితే అన్నము, పప్పు, ఇంకా ఏదైనా వెజిటేబుల్ ఫ్రై కంపల్సరీ తీసుకుంటాను. ఇంకా దాంతోపాటు కీరకాయ ముక్కలు కూడా తీసుకుంటాను. ఇంకా బాయిల్ చేసిన ఒక ఎగ్ అయితే కంపల్సరీ తింటానండి, డైలీ తింటాను. శనివారం గురువారం ఈ రెండు రోజులు తప్పించి మిగతా అన్ని రోజులు తింటున్నాను. ఇంకా నైట్ ఒక సెవెన్ థర్టీ లోపే డిన్నర్ తినేస్తానమాట. సెవెన్ థర్టీ పైన ఇంకేమీ తినను. ఇంకా ఇలా తింటూ డైలీ ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే వాకింగ్కి వెళ్ళండి, హ్యాపీగా హెల్తీగా వెయిట్ లాస్ అవుతారండి. వన్ మంత్లోనే మీరు రిజల్ట్ అనేది చూడొచ్చు. నాకైతే ఒక వన్ వీక్ టెన్ డేస్లోనే అసలు రెండు మూడు కేజీల వెయిట్ తగ్గిపోయాను అనమాట నేను. ఇంకా ఈ గంజి బాగా ఉడికిన తర్వాత దీన్ని కొంచెం చల్లారిన తర్వాత దీంట్లో మనం పెరుగు కానీ మజ్జిగ కానీ వేసి కలుపుకోవచ్చు. ఇంకా చియా సీడ్స్ అయితే ముందుగానే నానబెట్టాను. నానబెట్టిన చియా సీడ్స్ కూడా వేసుకొని మంచిగా పొద్దున ఒక నైన్ థర్టీ ఆ టైంకి దీన్ని తాగేయడమే. సో మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో దాన్ని చెప్పడానికి ట్రై చేస్తాను. ఇక్కడ చూపించిన అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా జెప్టోలో కానీ స్విగ్గీలో కానీ దొరికేస్తాయండి. బుక్ చేశారంటే ఒక ఎయిట్ మినిట్స్లోనే తెచ్చి చేస్తారనమాట. వీటికి ఇంత డబ్బులు ఖర్చు అవుతుందేమో ఇంత డబ్బులు పెట్టాలనా అని అస్సలు అనుకోకండి. మనం ఒక్క రోజు హోటల్కి వెళ్ళామనుకోండి, ఒక్క పూట హోటల్కి వెళ్ళామనుకోండి, ఇక్కడ దీనికి పెట్టే కన్నా డబల్ డబ్బు అక్కడ ఖర్చు పెడతాం. కానీ ఇలా ఒక్కరోజు మనం ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఇది మనకి సిక్స్ మంత్స్ వరకు యూస్ చేసుకోవచ్చు. ఇంకా డైలీ ఈ గంజి తాగాలనా అనుకుంటే బోర్ కొడితే ఇలా దోశ పిండిలో ఒక రెండు స్పూన్లు ఈ పౌడర్ వేసి బాగా కలిపేసి మనం దోశల్లాగా చేసుకోవచ్చు, ఇడ్లీ పెట్టుకోవచ్చు. ఇంకా చపాతీ చేసామనుకోండి, మనకని కొద్దిగా చపాతీ పిండి తీసుకొని అందులో ఒక రెండు స్పూన్లు కలిపేసి మనం చపాతీ చేసుకోవచ్చు. ఇంకా ఉప్మా చేసుకుంటే ఉప్మాలో వేసుకోవచ్చు. సో ఇలా ఎన్నో రకాలుగా మనం దీన్ని ప్రిపేర్ చేసుకొని తినచ్చండి. ఇంకా ఆయిల్ తగ్గించుకోండి, ఆయిల్ బదులుగా మీరు నెయ్యి వాడుకోవచ్చు. ఇంకా షుగర్ కూడా తగ్గించేసేయండి, స్వీట్స్ అవన్నీ తినకండి. మనం టీలో చక్కెర వేసుకుంటాం కదా, చక్కెరకి బదులుగా మనం షుగర్ ఫ్రీ ట్యాబ్లెట్స్ వస్తాయి కదా, దాన్ని ఒక ట్యాబ్లెట్ వేసుకుని తాగొచ్చు అనమాట. అంటే వెయిట్ లాస్ అవ్వాలి, త్వరగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఈ చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్, స్వీట్స్ ఇవన్నీ తినడం తగ్గించామంటే ఆటోమేటిక్గా వెయిట్ లాస్ అయిపోతాం. మీకు ఏ డౌట్స్ ఉన్నా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో అడగండి, నేను నెక్స్ట్ వీడియోలో చెప్పడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.